కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక, కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక. కలుగునున్నతమైన ఘనస్థలములందున, కలుగునున్నతమైన ఘనస్థలములందున నెలకు సమాధానం నరులకాయన దయ కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన దేవా పరమారాజా సర్వ పరిపాల, ప్రభువైన దేవా పరమారాజా సర్వ పరిపాల, పరిపూర్ణ శక్తి గల పరమ జనక నిన్ను, పరిపూర్ణ శక్తి గల పరమ జనక నిన్ను మహిని స్తుతించుచు మరి పొగడుచున్నాము. కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక. మహిమ పరచోచు ఆరాధించుచున్నాము నిన్ను, మహిమ పరచోచు ఆరాధించుచున్నాము నిన్ను. మహిమాతిశయమును మదిదాలంచియో నీకు, మహిమాతిశయమును మదిదాలంచియో నీకు, మహిని మా స్తుతి కృతజ్ఞత నిచ్చుచున్నాము. కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక. ఏక కుమార యేసు ప్రభువా యెహోవా తనయ, ఏక కుమార యేసు ప్రభువా యెహోవా తనయ, లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె, లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె, పిల్ల మమ్మును కనికరించుము చల్లగా. కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక. లోక పాపములు మోయుచు బోవు యేసు రక్షక, లోక పాపములు మోయుచు బోవు యేసు రక్షక. వాసిగా జనకుని కుడి వైపున కూర్చోండి, వాసిగా జనకుని కుడి వైపున కూర్చోండి, యేసు మా ప్రార్థనలకించి కనికరించు. కలుగునుగాక దేవునికి మహిమ కలుగునుగాక, కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.